హాయ్ దోస్తులు, ఒక్క నిమిషం ఆగండి ఆగండి. అయితే మన సబ్స్క్రైబర్స్ అందరూ chintu కామెడీ సూపర్ ఉంది అంటున్నారు. అయితే మీకోసమే chintu కామెడీని ఇంకెక్కువసేపు పెంచాలనుకుంటున్నాం. ఈ వీడియోలో తప్పకుండా chintu కామెడీ చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మాత్రం కామెడీ అనేది మిస్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అమ్మో, ఇంటికైతే వచ్చినా కానీ మా అమ్మ వచ్చి ఏమంటుందో అని భయం అవుతుంది. ఏం చేయాలి అసలు, అమ్మకి ఏం చెప్పాలి? అంతా చింటుగాని వల్లనే. అమ్మో, మళ్ళీ గిట్ట మా అమ్మ నన్ను ఇంటికే బందీ అయ్యేది కదా. అబ్బా, ఇవన్నీ ఆలోచిస్తా అంటే తలకాయ అంతా నొత్తాంది. ఒకసారి సీన్ కన్నా ఫోన్ చేద్దాం. హలో, ఏం చేస్తున్నావురా?
నేనా swapna, ఇప్పుడే ఇట్లా వచ్చినా, ఇగో బెడ్ మీద వండుకున్నా, నువ్వు ఫోన్ చేసినావు.
అవునా సీను, అమ్మో నాకు భయం అవుతుంది. ఆ చింటుగాడు మా అమ్మకు మనం ముద్దు పెట్టుకున్నామని చెప్పిండు. ఇప్పుడు మా అమ్మ వచ్చి ఏమంటదో, మళ్ళీ నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనిత్తదో వెళ్ళనియదో, నాకు భయం అవుతుందిరా.
ఏందే పిచ్చిదానా, ఎందుకు భయం? చెప్తే చెప్పని, ఏమవుతుంది? ఎందుకు అంత భయపడతాను? నీకు నేను లేనా? నేనున్నా, నువ్వేం భయపడకు, నువ్వు భయపడకు, సరేనా? చెప్తే చెప్పని, మనకు తొందర పెళ్ళి చేస్తారు చెప్తే.
ఏంద్రా గట్లా మాట్లాడుతున్నావు, నాకు ఇక్కడ ఫుల్ భయం అవుతుందంటే చెప్తే నీకు నాకు పెళ్లి చేసుడు కాదు, నాకు ఇంకొకరినిచ్చి పెళ్లి చేస్తారు, అర్థమవుతుందా నీకు?
ఏ లేదు, నా swapnaను నేనే పెళ్ళి చేసుకుంటా, ఇంకొకరికి నేనెట్లిస్తా నా swapnaను? ఇయ్యా, swapna నాది, నేను ఎవరికి ఇయ్యా.
అరే పిచ్చారా నీకు, నేను ఏం విషయం గురించి మాట్లాడుతున్నా, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
ఏంది swapna పిచ్చి అంటాను? నేను నీకు ఎట్లా కనిపిస్తానా? పిచ్చోన్ లెక్క కనిపిస్తానా? చెప్పు మరి, పిచ్చోన్ లెక్క కనిపిస్తానా? ఇదా సీను, సీన్ అంటే ఊరంతా తెలుసు, ఎంత మంచోడో చెప్తారు, అడుగుపో ఒకసారి. ఏమో పిచ్చోడు అంటాను.
అరే రామా, ఇప్పుడు నువ్వు మంచోనివి కాదని ఎవరంటారు? ఆ నేను ఒకటి మాట్లాడితే ఏదేదో మాట్లాడతాను, గంతగానం ఎందుకు తాగినావు పడంది?
నాకెందుకు వల్లే, నాకు అన్ని పడ్డాయి, నాకు మా తెలుసు, నువ్వు నాకు చెప్పకు, నాకు చెప్పేదానివేనవా నువ్వు?
నేను టెన్షన్ పడుతున్నా, కాసేపు నీతో మాట్లాడదామని ఫోన్ చేస్తే నువ్వు నాకు ఇంకా పిసలేపుతాన్నావు. నీకు ఫోన్ చేసేయుడు నా చెప్పుతోటి నేను కొట్టుకుంటా, నీకేంది మంచిగా తాగినావు, రిమ్మెక్కి మంచిగా వంటావు. ఇప్పుడు మా అమ్మ వచ్చి ఏమంటదో అని నాకు భయం అవుతుంది.
ఎందుకు swapna భయము? ఎందుకు భయపడుతున్నావు? నేను నీకు లేనా? చెప్పు. మీ అమ్మ ఏమనంటే సీను నా భర్త అని చెప్పు, నా భర్తతోటినే ముద్దు పెట్టుకున్నా అని చెప్పు. దాంట్లో ఏముంది చెప్పడానికి? నీకు అంతగానో భయం అవుతుందా చెప్పు, మరి నేను రావన్నా, మీ అమ్మకి వచ్చి చెప్పన్నా?
నీకు దండం రా బాబు, నువ్వు వచ్చిన అత్తవు. ఏంది నేను నా భర్తతోటి ముద్దు పెట్టుకున్నావు అని చెప్పన్నా? ఏం లేదు చెప్పనుకున్నా అంతే నన్ను అట్లా చెప్తే. అయినా నీకేంది మంచిగా తాగి మాట్లాడతాను, రేపు పొద్దున వరకు అన్నీ మర్చిపోతావు గంతే కదా.
ఏ నేనెందుకు మర్చిపోతా? అంటే నేను ఏమన్నా మతి మార్పులు లెక్క కనిపిస్తానా నీకు? అప్పటి నుంచి చూస్తానా, ఊకే పిచ్చోడా అంటున్నావు, మతి మార్పోడా అంటున్నావు, ఎట్లా కనిపిస్తానా నీకు?
అరే బాబు, నీకు దండం రా, నాకు నీతో ఒర్రే ఒప్పుకోలేదురా, నాకు అసలే భయం అవుతుందంటే. అయినా నీకు ఫోన్ చేసిన చూడు, నాది తప్పరా, నన్ను నేను అనుకోవాలి, నిన్నంటే ఉన్నది నీకేంది, నువ్వు మంచిగా వండుకో, నేను రేపు పొద్దున ఫోన్ చేస్తా. నీ అవ్వ, సీన్ తోటి మాట్లాడితే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుందేమో అని ఫోన్ చేస్తే ఇంకా నాకే పిచ్చలేపిండు. ఛీ. అబ్బా, తల పగిలిపోతుంది, కొంచెం ముఖమన్న కడుక్కొని వత్తా. ఈ దొంగ ముండ రాను రాను నా పరువు తీసేటట్టే ఉన్నది. swapna, ఏం చేస్తాన్నావు? వామో, అమ్మ చింపోయిగా ఇక నాకు ఇప్పుడు వేనాక భజన స్టార్ట్ చేస్తుంది. అత్త నాగే మోహం కడుక్కుంటానా. ఇంకా నయ్యం, అట్లా చేసేటప్పుడు ఎవరైనా చూస్తే ఈ రోజు నా పరువు ఏమయ్యేది? ఈ దొంగ ముండకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి అత్తలేదు. ఏంది అమ్మ, ఎందుకో పిలిచినావు? ఆ, నువ్వు చేసినావు పెద్ద ఘనకార్యమని నీకు హారతి ఇద్దామని పిలిచిన. ఏంది అమ్మ, ఏమైంది గట్ల మాట్లాడుతున్నావు? అన్ని చేసే కథలన్నీ పడుకుంటేనే మళ్ళీ ఇంకేం ఎరగనట్టు ఏమైంది అని అడుగుతున్నావా? నేను నంగనాచిదానా? ఆ, మనం ఏటు వేనాము, ఆడ అందరి ముందు ఎట్లుండాలనేది తెలియదా నీకు? అరే ఏమైంది అసలు, నువ్వు దేని గురించి అంటున్నావు? పొద్దున డాడీ కట్టెలు ఎరకరాపు అని తోలినప్పుడు నువ్వు ఎటు దిక్కు పోయినావు? ఆ సీన్ దగ్గరికే పోయినావు కదా. వామ్మో, ఈ చింటిగాడు అన్నంత పని చేసిండు, అన్ని చెప్పిండు దొంగ పోరడు. ఏమైందే, నేను అడుగుతా అంటే అటు తిరుగుతాను, సీన్ దగ్గరకు పోయి ఏం చేసినావు? ఏ నేనేం చేసిందా అమ్మా, నేనేం చేయలే. నాకు చింటిగాడు అన్ని చెప్పిండే, దొంగ ముండా, ఎందుకు ఇట్లా తయారైతాను, నా పరువు తీయడానికే ఉన్నావానే నువ్వు? ఆ, మీ డాడీ తెలిస్తే ఇదంతా ఎంత బాధపడతాడనే. ఆ, మనం ఎక్కడికి పోయినాము, ఏం చేయాలన్నది కూడా తెలుస్తలేదా నీకు? అరే నేనేం చేసింది, ఏంది గంత ఘోరంగా మాట్లాడుతాను? నువ్వు సీన్ తోటి పోయి ఎందుకు మాట్లాడినవే? నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదానే? నీకేం చెప్పినా నేను? నువ్వేం చేసినా డాడీ అనకిచ్చి పెళ్లి చేయడు అని చెప్పినా, అయినా కూడా మళ్ళీ అంతోటి ఏం పనే నీకు, ఎందుకు మాట్లాడుతున్నావు? అమ్మయ్య, గిదా విషయం. ఆయనతో నేను చింటిగాడు మేమిద్దరం ముద్దు పెట్టుకున్న విషయం చెప్పిండేమో అని నేను టెన్షన్ పడితిని. అరే మాట్లాడితే ఉంది, ఏదో పెద్ద తప్పు కానీ తప్పు చేసినట్టు మాట్లాడతాను. నేను నీకేం చెప్పినా, నేను చేసుకుంటా ఇట్ట సీనునే పెళ్లి చేసుకుంటా అని చెప్పినా కదా, మళ్ళీ అట్లనే మాట్లాడుతున్నావేందే? నువ్వు ఇక మారవా? ఆ సీన్గాడు నీకేమన్నా మందు పెట్టిండానే? మొత్తం ఆనికే బానిస అయిపోతాన్నావు. ఆ, నీకు ఎవరి దగ్గర కన్నా పోయి ఆ మందంతా తీపిత్తావు. నువ్వెవ్వరి దగ్గరికి పోయినా నేను ఇట్లనే మాట్లాడతానే. నన్ను చేసుకుంటే గిట్ట సీనునే పెళ్లి చేసుకుంటా, లేకుంటే యోగి ఇట్లనే ఉంటా గానీ నేను ఇంకొకరిని మాత్రం పెళ్లి అసలు చేసుకునేదే లేదు. ఎట్లా చేసుకోవో నేను కూడా చూస్తా కదనే నీ సంగతి, ఆగు. అమ్మయ్య, పెద్ద గండం గడిచింది. ఈ చింటుగాడు మేము మాట్లాడుకుంటున్నామని చెప్పిండా? అమ్మయ్య, మంచి పని చేసింటిది. ఓ సప్నక్క. ఏంద్రా చింటుగా ఇప్పుడు వచ్చినావు? మీ అమ్మ ఇప్పుడు వచ్చి నిన్ను పొల్లు పొల్లు తిడుతుంది. నువ్వు సీనన్న ముద్దు పెట్టుకున్న విషయం నేను చెప్పినా కదా, ఆగు, మీ అమ్మ చేతులు ఇప్పుడు నీకు ఉంటది. ఆల్రెడీ మా అమ్మ వచ్చి తిట్టి వేంద్రా, నువ్వు మా అమ్మకి ఏం చెప్పినవురా ఇంతకీ? ఉన్నదే చెప్పినా, సీనన్ను నువ్వు ముద్దు పెట్టుకున్నారని చెప్పినా.
నీ జోకులు ఆపగాని నువ్వేం చెప్పినావో నాకు తెలుసు. నేను సీనన్న మాట్లాడుకుంటున్నామని చెప్పినావు, నువ్వు ముద్దు పెట్టుకుంటున్నావని చెప్పలేదు. అబ్బో తెలిసిపోయింది కదా నీకు. నేను నిన్ను కోసేపు ఆట పట్టిద్దామని నేను అత్తిని. నీకు నేనే దొరికినారా ఆట పట్టేయడానికి? నేను ఎంత భయపడ్డానో నీకేం తెలుసురా? నాకు ఎవరన్నా భయపడితే గమ్మత్ గమ్మత్ అనిపిస్తుంది, అందుకే అట్లా చేసిన. అరే నువ్వు ఇప్పుడైతే చేసినావు కానీ ఇంకోసారి అయితే అట్లా చేయకరా బాబు. ఆయన హార్ట్ అటాక్ వచ్చి అటాక్ వచ్చిందనుకో ఘోరమైతుంది. ఆ మరి నువ్వు ఆ రోజు రమ్యక్కను నన్ను ఫ్రాంక్ చేసినావు కదా, అందుకే నేను ఈ రోజు ఇట్లా చేసిన. చేస్తే చేసినావు కానీ మా అమ్మకైతే నిజం చెప్పలేదు కదా, thanks రా చింటుగా. అబ్బా thanks చెప్పి చేతులు దులుపుకుందామనా? లేదు లేదు, నాకు పెద్ద చాక్లెట్ కొని. సరే రేపు కొనిత తీరా. సరే సప్నక్క, నేను వచ్చిన పని అయిపోయింది, నేను పోతాన్నా మరి. పో పో. అబ్బా సప్నక్కను ఒకసేపు ఏడిపిద్దామనుకున్నా కానీ సప్నక్కకు నిజం తెలిసిపోయింది.
ఓ బావా, నీకోసం ఒక పాట పాడతా ఇను.
పాడవే నా ముద్దుల మరదలా.
నువ్వు వస్తావని నేను ఓ రబయ సిల్క్ సిర కట్టుకుంటిని, ఓ రబయ సిల్క్ సిర కట్టుకుంటిని. నువ్వు రాలేదని నేను ఓ రబయ సిల్కేసి సింపుకుంటిని, ఓ రబయ సిల్కేసి సింపుకుంటిని, ఓ రబయో ఓ నాయనో. ఏ ఏంది బావా నా నడుం పట్టుకున్నావు?
ఎందుకు పట్టుకున్నానో నీకు తెలియదా మరదలా?
రోజు ఇట్లుండొచ్చు కదా బావా నాతోటి. నువ్వేమో మంచిగా తాగచ్చి పండుకుంటావు, నాకేమో ఒక్కనాడన్నా ఏం తెచ్చిపోయావు. ఇట్లా మంచిగా రోజు తాగితే మనిద్దరం మంచిగా ఉండొచ్చు.
ఎందుకు పోయ్యనే నా ముద్దుల పెళ్ళామా? నీకు ఈ కాడ నుంచి రోజు పోతా, రోజు మనము తాగి ఊగిపోదాం.
ఏ ఏంది బావా నా నడుం పట్టుకుంటున్నావు? మనము ఫస్ట్ నైట్ చేసుకుందామా?
షష్టి పూర్తి చేసుకునే వయసులో మనం ఫస్ట్ నైట్ చేసుకుందామా మరదలా?
ఏ ఫస్ట్ నైట్కి వయసుతోటి సంబంధం ఏముంది బావా, రా బావా.
రాయే నా ముద్దుల పెళ్ళామా, ఈరోజు నా తడాకేందో నీకు చూపిత్తదా.
ఓ బావా, కప్లింగ్ చేసుకుందామనంగానే మంచం ఎక్కినావు. ఎటు తిరగవేనవురా తీట పోరడా? ఇప్పుడే చెట్ల తీర్థాలకు పోయత్తిమి, మళ్ళేటో వేనవు?
ఏ నేనెటు వేన్నే, సప్నక్కోళ్ళ ఇంటికి పోయొత్తన్నా.
ఊకే ఊ అంటే సప్నక్కొళ్ళ ఇంటికి పోతన్నవేంద్రా? మొన్న చెప్పింది నిజమే కదా, సప్నక్కును సీనన్న లేచిపోతారని చెప్పినావు, అది నిజమే కదరా?
ఆళ్ళేడ లేచిపోర్రే, లేచిపోతే మనోళ్ళు ఎందుకుంటారు చెప్పు.
లేచిపోకట కాదు కానీ వాళ్ళిద్దరు గిట్ట ప్రేమించుకుంటారు రారా చెప్పు.
అమ్మో, అమ్మ డైరెక్ట్ అడుగుతాంది కదా, ఇప్పుడు నేను ఏం చెప్పాలి?
చెప్పురా చింటుగా, నిజం చెప్పు.
ఏ వాళ్ళు ప్రేమించుకుంటలేరే, వాళ్ళు అవుతూ జమో కడితే వేసుకుంటారు.
ఆగో, ఆతుజ మోకర్త అంటే ఏంటిదిరా?
ఏమోనే అమ్మా, నాకు గంతే తెలుసు.
ఈడేంది ఏమో చెప్పి వేండు, అదేమన్నా భూత అయింది? ఆ పదమేందో అని అత్తలేదు కానీ నాకైతే ఇప్పుడు ఒక ముచ్చట అర్థమైంది. వాళ్ళిద్దరి మధ్య ఏదో కథ నడుస్తుంది కానీ.
తెల్లారింది కదా, ఈయనకి రిమ్మ దిగిందో లేకుంటే అట్లనే వన్నాడో ఒకసారి ఫోన్ చేద్దాం. హలో సీను, ఏం చేస్తున్నావు? లేచినావా లేదా?
హలో, swapna, ఏంటి చెప్పు, పొద్దున్నే ఫోన్ చేసినావు?
ఇంకా లేవలేదా నువ్వు? 8 అవుతాంది, ఇంకా తాగింది దిగలేదా? లే లే లే.
లేత్తన్నా swapna, లేత్తన్నా.
అసలు నీకు నిన్న ఏం జరిగిందో తెలుసా సీను?
ఏం జరిగింది swapna?
నిన్న మనం ముద్దు పెట్టుకున్న విషయం చింటుగాడు మా అమ్మకు మొత్తం చెప్పిండు. నిన్న నైట్ మా ఇంట్లో పెద్ద పంచాయతీ అయింది కాదు.
వామో, అట్లయిందా swapna? ఏమైంది? అది మీ అమ్మ గిట్ల నిన్ను కొట్టిందా ఏంది?
కొట్టుడైన అన్నయ్య సీను, మా డాడీకి కూడా మన విషయం తెలిసిపోయింది. మా డాడీ నన్ను ఎటు పడితే అటే తిట్టిండు, కొట్టిండు కూడా. ఇక నువ్వు నన్ను మర్చిపో సీను.
ఏంది swapna నువ్వు అనేది? పొద్దున్నే గింత షాక్ ఇచ్చినవేంది? ఇవన్నీ నువ్వు అబద్ధమని చెప్పు.
అబద్ధమైతే మంచిగా ఉండని నాకు అనిపిస్తుంది, కానీ అబద్ధం కాదురా, నేను నైట్ అన్ని జరిగిపోయినాయి.
ఏంది swapna గిట్లయింది? మరి ఏం చేద్దాం ఇప్పుడు?
ఇక చేసేది ఏం లేదు సీను. ఇక మా డాడీ నీకు ఇచ్చి పెళ్లి చేయడట, నువ్వు నన్ను మర్చిపో, నాకు రేపు సంబంధం చూడడానికి వస్తారు.
ఏంది swapna, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మర్చిపో అంటున్నావు, మర్చిపోవుడు అంత ఈజీనా నీకు?
మరి ఏం చేయాలరా, మర్చిపోడు తప్ప ఇంకో దారి లేదు నాకు, నన్ను క్షమించురా సీను.
ఏంది swapna నువ్వు మాట్లాడేది? నువ్వు నన్ను మర్చిపో అని ఎట్లా అంటున్నావు? నువ్వు లేకుంటే నేను ఉండలేను, ఆ విషయం నీకు తెలియదా?
అయ్యో పాపం, నిజం అనుకోని ఎడతాండి బిత్రోడు. అయ్యో ఎడతానవా సీను? ఏడవకు ఏడవకు, నేను అట్టిగానే అన్నా.
ఏంది అట్టిగన్నావా? దొంగ మొకబ్దానా, పొద్దు పొద్దున గిట్ల చేసినవేందే? నా గుండె బద్దలైంది ఒకటేసారి.
కాదుగా నేను నిన్న నైట్ ఏం చేసినావు నీకు గుర్తుందా? నేను చింటుగాడు మా అమ్మకి ఏడ చెప్పిండో ఆమె టెన్షన్ తోటి నీకు ఫోన్ చేస్తే, ఏ చెప్తే చెప్పని ఎందుకు భయపడతాను, మన ఇద్దరం భార్య భర్తలేమేనాయే, ఎప్పుడు తెలవాల్సిందే ఓ అని బాగా మాట్లాడినావు. నేను ఎంత టెన్షన్ పడ్డాడో నీకేం తెలుసా? నాకు అందుకే కోపం వచ్చింది, అందుకే ఇప్పుడు ఇట్లా చేసిన.
నీ అవ్వ, నేనంటే తాగి ఏదో మాట్లాడినా, నువ్వు ఇప్పుడు ఏమన్నా తాగినవా? నువ్వు గిట్లెందుకు చేసినావు?
నేను తాగలే కానీ తాగిన వాళ్ళు ఎట్లా మాట్లాడతారో అట్లా మాట్లాడినా. మంచిగుందా ఇప్పుడు?
నువ్వు నాకు దొరకవానే, అప్పుడు చెప్తావు నీ సంగతి. ఇప్పుడు పొద్దున్నే పొద్దున్నే నన్ను మస్తు ఏడిపించినావు.
ఆ చూద్దాం చూద్దాంలే.
ఏంద్రా చింటుగా, మళ్ళా తానం చేసి సివిల్ డ్రెస్ వేసుకున్నావు, స్కూల్కి పోవా? స్కూల్ డ్రెస్ వేసుకోపో.
అమ్మ, నాకు కడుపు నొత్తంది. నిన్న చికెన్ పులుసు బాగా తిన్నా, మళ్ళా ఇంత స్కూల్లో కడుపు బిసుకుతే ఎట్లనే?
కడుపు బిసుకుతే ఏముందిరా, స్కూల్లో బాత్రూమ్లు ఉండే అన్నాడు. రెడీగా పో. రోజు ఏదో ఒకటి చెప్పి డుమ్మా కొడదామని చూస్తావు.
అబ్బా ప్లీజ్ అమ్మాయి, ఒకరోజు పోను, రేపటి నుంచి తప్పకుండా పోతా, సరేనా?
అరే దొంగ పోరడా, రేపు ఆదివారమేనా? రేపటి నుంచి పోతా అంటున్నావు. నడు పో, రెడీగా పోతుందరా.
చిని అవ్వ, సరే తీ పోతా. ఓ అమ్మా, నేను పోతా గాని నేను వచ్చే వరకు పాపడాలు వేయించి పెట్టే, వచ్చినాక తింటా.
సరే పోరా, ఇంచుతా. నువ్వు ఫస్ట్ పోయి మంచిగా చదువుకో.
పోతాన్నా పోతాన్నా. అరే ఇది నా జాగర, ఆట జరుగు. అరే నువ్వు వచ్చేది అమావాస్యకు పున్నానికోసారి వస్తావు, ఇంకా నీకు జాగ కావన్నా? ఏడ ఖాళీ ఉంటే ఆటనే కూసోపో. ఆ ఇంకా నయ్యం, ఇంకా జుట్టు పిలకామ దగ్గర పోయి కూసోమన్లే. ఏ నీకు ఎన్నిసార్లు చెప్పినా, నువ్వేంది ఊకే జుట్టు పిలక అంటావేంది నన్ను? మరి జుట్టు పిలక అని పిలవకుంటే ఏం పిలవాలి? మరి ఆయన ఆ పిలక ఎందుకు వేసుకున్నావు? అరే నువ్వు అటు జరుగురా, లేకుంటే దొబ్బుతా చెప్తానా. ఏంది నన్నే దొబ్బుతావా? ఏది దొబ్బురా చూద్దాం. నిజంగా దొబ్బుతా మరి చెప్తానా. ఏంది దొబ్బుతావా? నేను దొబ్బిన్నానుకో ఒక లేడీస్ మధ్యలో పోయి పడతావు. అరే ప్లీజ్ రా, నీకు ఒక ఆశ చాక్లెట్ ఇత్తగాని అటు జరుగురా, నాకు ఈయన్నే కూర్చుంటేనే మంచిగా అనిపిస్తుంది. సరే తీ, ఇక చాక్లెట్ ఇత్తా అన్నామని జరుగుతాన్నా. Good morning sir.
Good morning sir.
Good morning, good morning. Sit down, sit down, కూర్చోండి. పిల్లలు, ఈరోజు మిమ్మల్ని ఆల్ఫాబెట్స్ అడుగుతా. నేను ఎవరి పేరు చెప్తానో వాళ్ళు నిలబడి ఆల్ఫాబెట్స్ చెప్పాలి, ఓకేనా?
ఆగో ఏంద్రా సారు ఆలుగడ్డ బజ్జీలు అంటాండు. అరే అవి ఆలుగడ్డ బజ్జీలు కాదురా, ఇప్పుడు సారు ఆల్ఫాబెట్స్ అడుగుతారట.
ఆగో ఇక్కడ ఎవరో ఆలుగడ్డ బజ్జీలు అన్నారు. ఏ chintu, నువ్వేనా? ఒకసారి ఇట్రా. ఏంది chintu, ఆలుగడ్డ బజ్జీలు అంటాను?
మీరే కదా సారు ఆలుగడ్డ బజ్జీలు అడుగుతా అన్నారు.
నేను ఆల్ఫాబెట్స్ అడుగుతా అన్న, ఆలుగడ్డ బజ్జీలు కాదు.
ఆగో మళ్ళీ అదే అంటారేంది సారు, ఆలుగడ్డ బజ్జీలు ఇక్కడెక్కడి?
అసలు chintu, నువ్వు స్కూల్కి ఎందుకు వత్తలేవు? ఆల్ఫాబెట్స్ అంటే ఏమో ఆలుగడ్డ బజ్జీలు అంటున్నావు. మీ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పాలనా?
అయ్యో సార్, మా అమ్మకు ఆలుగడ్డ బజ్జీలు మంచి ఎయ్యది, మిర్చీలైతే మస్తు ఎత్తది.
గవన్నీ కాదు, నువ్వు స్కూల్కి ఎందుకు వత్తలేవు?
అది అది మా నానమ్మ చచ్చిపోయింది సారు, అందుకే రాలేదు.
మీ నానమ్మను పోయిన నెలనే చంపేసినావు కదరా, ఇప్పుడు చచ్చిపోయింది ఏ నానమ్మ?
అప్పుడు మా నానమ్మల అక్క చచ్చిపోయింది, ఇప్పుడు చచ్చిపోయింది మా నానమ్మ.
నీకు ఎంతమంది ఉన్నారా నానమ్మలు?
ఏ ఎక్కువ లేరు సారు, ఒక 15 మందే ఉన్నారు.
నీకు స్కూల్కి రాబుద్ది కానప్పుడల్లా ఒక్కొక్కరిని చంపుకుంటా వత్తవా?
ఏంది సారు, నేను హత్యలు చేస్తుంటున్న లెక్క కనిపిస్తానా? నేనెందుకు చంపుతా, వాళ్ళే చచ్చిపోతారు, నేనేం చేయాలి దానికి?
ఇగో ఇప్పటి నుంచి నేను చూస్తా, నువ్వు ఈ కాడ నుంచి రోజు స్కూల్కి రాలేదనుకో, ఇక డైరెక్ట్ నీకు టీసీ ఇచ్చి పంపేస్తా.
అబ్బా, ఎప్పుడు ఎందుకు సారు, ఇప్పుడే టీసీ ఇయ్యండి, నేను గర్ల్స్ హై స్కూల్కి పోతా.
ఏంద్రా చింటుగా గిట్ల చేస్తాన్నావు? నడు పోయి కూసోపో. పిల్లలు, మండే అయితే నేను ఎగ్జామ్ పెడతా, మంచిగా అందరు చదువుకొని రారి, ఆల్ఫాబెట్స్ టేబుల్స్.
చీ, నేను రాక రాక ఈ రోజు అత్తే మళ్ళీ ఎల్లుండి ఎగ్జామ్ పెడతా అంటాండు, అందుకే నేను స్కూల్కి రాను.
ఏమే మరదలా, ఏం కూరండి నువ్వు?
ఏందిరా ముసలోడా, ఏమో ఎన్నలేంది కొత్తగా మరదలని పిలుస్తాన్నావు?
ఏందే గట్ల మాట్లాడతాను? ఓ నిన్ను అందరి ముందు బావా బావా అని పిలిస్తేవి, ఇప్పుడేమో గట్ల మాట్లాడతాను.
నేనెందుకు పిలిచినా నేను బావా అని? ఓ నువ్వు దండది అని నేను నిన్ను బావా అని పిలుస్తానా?
నిన్న అక్కడ కళ్ళు తాగినాక ఇంటికి వచ్చినాక ఏం చేసినావో గుర్తులేదా నే నీకు?
నేనేం చేసిండ్రా ముసలోడా, ఏమో అంత పిస పిస మాట్లాడుతా అన్నావు? వచ్చినా పండుకున్నా.
ఓ బిత్తిరిదానా, నీకు నైట్ జరిగింది ఏం గుర్తులేదా? మనము రాత్రి కప్లింగ్ చేసుకున్నామే.
ఏంద్రా అంత పిచ్చి పిచ్చి మాట్లాడుతాన్నావు? నీ ముసల్తనానికి ఇంకా కప్లింగ్ చేసుకున్నాడట కప్లింగ్.
అయ్యో రామా, నిజమేనే నేను చెప్పింది.
నీకు ఈరోజు ఏమైంది? దయ్యం గిట్ల పట్టిందా ఏంది? పొద్దున్న లేత్తనే అంత పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు. నడు అవతలకి నడు.
అయితే దీనికి తాగినాక ఏం గుర్తుండదన్నమాట. మళ్ళా తాగినప్పుడు దీన్ని పొట్టు పొట్టు కొడతా, నా పగ మొత్తం తీర్చుకుంటా దీని మీద.
నేనట దాగి నన్ను బావా బావా అని పిలిచిందట. ఓ పెద్ద మనగాడని బావా అని పిలుస్తా. ఏటి పోతున్నావురా సీనుగా?
ఏ ఎట్లేదే, అట్లా బయటకు పోదామని పోతాన్నా.
నిన్న మీ మామ నీకు బాగానే సపోర్ట్ చేస్తాడు కదరా, ఇంకేంది పో, swapna నీకు ఇచ్చి పెళ్లి చేస్తాడు.
ఏ ఊకోవే నువ్వు, తాగినాక 100 మాటలు వస్తాయి. అనేదో తాగి అట్లా మాట్లాడిండు, అవన్నీ నిజమైతే అనే.
ఏమోరా అయితే కావచ్చు. అయినా మనకేం తక్కువరా సీనుగా, మనకు మంచిగా పొలాలే ఉండే, మంచిగా నీకన్నా చిన్న జాబ్ వస్తే అయిపోతుంది. ఇంతకంటే ఏం కావాలి? మంచిగా పువ్వుల పెట్టి చూసుకుంటాం మనం swapna ను.
అవునే అమ్మా, నువ్వు చెప్పింది కూడా నిజమే కానీ వాళ్ళ డాడీ మంచోడే నాటనే, కానీ ఆయనకు కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ అట గంతే.
ఈ రోజులలో ఎవడి చూస్తాండ్రా క్యాస్ట్? ఎంతో మంది లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, వాళ్ళు మంచిగా బతుకుతలేరా?
ఏమోనే అమ్మ, వాళ్ళ డాడీ కొంచెం డిఫరెంటే, బాగా క్యాస్ట్ నమ్ముతాడట. ఇక ఏమో తర్వాత యుద్ధం తీయే, నేను బయటికి పోతా.
సరే సరే గాని తినిపోరాదురా.
ఏ వచ్చినాక తింటానే. అమ్మో, నిన్న ఆయన కళ్ళు బాగా రిమ్మెక్కింది. స్నానం చేసినాక ప్రశాంతంగా అనిపిస్తుంది. swapna ఏం చేస్తుందో, swapna ను కలవ బుద్ధి అవుతుంది కదా. అబ్బా, swapna ను ఒకసారి అడిగి చూస్తా ఏమంటుందో.
ఫోన్ వస్తుంది కదా, జుర్రు జుర్రు అంటాంది. హలో చెప్రా.
ఏం చేస్తున్నావే, తిన్నావా?
ఇంకా తినలేదురా, మా అమ్మ కూర ఎత్తాంది.
అవునా, సరే కానీ నిన్ను ఒకటి అడుగుతా, చేస్తావా?
ఏంద్రా ఒకటి? ఫస్ట్ అయితే చెప్పు, చేత్తనయ్యనో తర్వాత చెప్తా.
అది నాకు నిన్ను మళ్ళీ కలవ బుద్ధి అవుతుంది, ఒకసారి మళ్ళీ కలుద్దామా ప్లీజ్?
ఏంది, నీకు మళ్ళా కలవ బుద్ధి అవుతుందా? ఏంది సీను, నీకు ఊ అంటే అదే పని, ఆ అంటే అదే పనేనా?
అయ్యో, ఎందుకు swapna గట్ల మాట్లాడుతున్నావు? నీకు నన్ను కలవాలని లేదా?
నాకు కూడా ఉందిరా కలవాలని, కానీ పరిస్థితులు మంచి లేకనే కదా నేను సపడేకుంటానా.
ఏం కాదు swapna, మీ అమ్మకు మళ్ళీ ఏదో ఒకటి చెప్పి బయటికి రా. ఇప్పుడు ఎట్లా మీ అమ్మ నిన్ను బయటికి పంపిస్తుంది కదా.
బయటికి పంపిస్తాను కదా అని ఊకే బయటికి వస్తే మా అమ్మకి డౌట్ రాదారా?
ఏం కాదే, కాలేజీలో ఏమన్నా పని ఉన్నదని చెప్పిరా ప్లీజే.
అరే నువ్వు చెప్తేనేవేంద్రా, ఇప్పటికే మనము అందరి కళ్ళల్లో పడుతున్నాం, ఎందుకు చెప్పు? నువ్వేమో ప్లీజ్ ప్లీజ్ అని బతిలాడుతున్నావు, నాకేమో మంచిగా అనిపించదు.
ప్లీజ్ రా బంగారం, నా కోసం ఇది ఒక్కటి వేయవా? నిన్నేం అడుగుతలేను కదా, ప్లీజ్. మనం ఆ రోజు ఆ రూమ్లో కలిసినాం కదా, అదే రూమ్లో కలుద్దాం మళ్ళా.
ఏమోరా, మొన్ననే కదరా నేను కాలేజ్కి అని చెప్పి నీ దగ్గరికి వచ్చిన. ఇప్పుడు మళ్ళీ కాలేజ్ అంటే మా అమ్మకి డౌట్ రాదా? పంపిస్తుందో పంపించదో, సరే అడిగి చూస్తారా.
ఇది నా బంగారం అంటే. Thank you so much బుజ్జి బంగారం.
మాజాలు మాజాలు, దీనికేం తక్కువ ఎత్తి.
దోస్తులు, మన సబ్స్క్రైబర్లలో ఒకరు లచ్చవ్వతోటి వన్ మోర్ సాంగ్ వాడిపియ్యరి అని అడిగిర్రు. ఇక వాళ్ళ కోసం అయితే ఈ పాట. నా చిన్ని పాదం నీ గుండె పైన ఆటాడుతుంటే నువ్వు మోసావు నాన్న, నీలోని ప్రాణం నాలోన దాచి నిన్నే నాలో చూసావు ఓ నాన్న, నీ వల్లే ప్రేమంటే తెలిసింది ఓ నాన్న, నీ వెంటే సంతోషం కలిసిందిలే నాన్న, నీ చేతుల్లో ఉంటే భయమేది ఓ నాన్న, ఒంటరిగా నేనున్నా నా ధైర్యం నువ్వేగా, నా నీడలా నా వెనకే ఉంటూనే నడిపావులే నా ముందు దారుల్నే, నా నవ్వులే నీ లోకమంటూనే నా చుట్టూ బంధాలే అల్లావు ఓ నాన్న. దోస్తులు చూసిర్రా మన వీడియో ఎట్లున్నదల్లా? అయితే swapna సీనులు మళ్ళా కలుసుకుందామని ప్లాన్ ఎత్తారు. మరి ఈసారి swapna పోతుందా లేదా, ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దోస్తులు, అయితే మన వీడియోలకు లైకులు ఎక్కువ కొడతలేరుల్లా, మీరు లైక్ కొట్టుర్రి. లైక్ కొడితేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతే మీ ముందుకు లెంత్ వీడియోస్ తీసుకొస్తాం దోస్తులు, జరా సపోర్ట్ చేయుర్రి. ఇక రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ దోస్తులు.